ఒక ఊరిలో ఇద్దరు రైతులుండేవారు, చంద్రయ్య, సుబ్బయ్య. ఇద్దరికీ ఒకే రకమైన భూమి, ఒకే వాన, ఒకే పంట. వాన రాలితే చంద్రయ్య బాధపడేవాడు. దేవుడా, ఇంత వర్షమెందుకు? నా పంటంతా పాడవుతోంది. అలాగే ఎండ వస్తే కూడా బాధపడి, ఇప్పుడు వానలేదే, పంట ఎండిపోతుంది అని గుసగుసాడేవాడు. సుబ్బయ్య మాత్రం ప్రతి పరిస్థితిలోనూ దేవుణ్ణి స్తుతించేవాడు. దేవుడా, నీ చిత్తమే శ్రేష్టం. ఈ వాన కూడా నాకు పాఠం నేర్పుతుంది. ఈ ఎండ కూడా నాకు ఆశీర్వాదమే. సంవత్సరం చివరికి ఇద్దరికీ పంట దగ్గరగా ఒకేనా వచ్చింది. కాని చంద్రయ్య ముఖంలో ఎప్పుడూ నిరాశ, సుబ్బయ్య ముఖంలో ఎప్పుడూ ఆనందం. ఒకరోజు చంద్రయ్య అడిగాడు, నీకూ కష్టాలే కదా, మరి నువ్వు ఎలా ఇంత సంతోషంగా ఉంటావు? సుబ్బయ్య నవ్వుతూ అన్నాడు, బాధపడువాని దినములన్నియు శ్రమకరములు, సంతోషహృదయునికి నిత్యము విందు కలుగును. సామెతలు పదిహేను పదిహేను. సంతోషమనేది పరిస్థితుల్లో కాదు, హృదయంలో ఉంటుంది. దేవుడు నాకిచ్చినదంతా మంచిదేనని నమ్మితే ప్రతిరోజు పండుగే.